Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఒకే ఒక పౌడర్ ఉంటే చాలు మచ్చి పులుసుని అయితే తయారు చేసుకోవచ్చు. ఈజీగా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించేస్తాను, చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వెడల్పు పాటి ఒక పాత్ర పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 10 గింజల వరకు ఆవాలు వేసుకోవాలి. తర్వాత చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలాలు ఏముంటే అన్నీ వేసేయండి. అలాగే కొద్దిగా మిరియాలు క్రష్ చేసైనా వేసేయండి, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి స్పైసీస్ వేసుకోండి కరెక్ట్గా. ఎక్కువ వేసుకున్నా కూడా అంత బాగుండదు. ఎక్కువ ఈ స్పైసీస్ ఫ్లేవర్లు తెలుస్తూ ఉంటాయి, కరెక్ట్గా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వేయించుకోవద్దండి. ఎక్కువ వేయించుకున్నారంటే కలర్ చేంజ్ అయిపోతుంది. మనం వేసిన వెంటనే ఆల్రెడీ ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కదా, అవి వేడెక్కితే సరిపోతుంది. ఎక్కువ వేయించారంటే బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి అన్నీ. గరిటెతో ఒకసారి బాగా కదిపిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ఒక ఉల్లిపాయనైతే వేసేయండి. తర్వాత అల్లం ఒక 2 ఇంచుల వరకు సన్నగా కట్ చేసి వేసేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసేసి అలా నలగొట్టి అయితే వేయండి, లేదంటే అలా అయినా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా, ఇవేమీ ఘాట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అలానే వేసేయండి. మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 3 పావులు రైస్ అయితే తీసుకున్నారు, దాన్ని బట్టి మీరు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత ఒకసారి బాగా గరిటెతో కదుపుతూ ఉండండి. అవి కలర్ చేంజ్ అయితే సరిపోతాయి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలా పౌడర్. మనం ఇంట్లో ఏం తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, గాజులి మద్రాస్ కర్రీ పౌడర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలండి, మనకు షాపుల్లో సూపర్ మార్కెట్లో అవి దొరకవంట. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కలర్ అయితే వచ్చాయి కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అవి. ఇప్పుడు గరిటెతో ఒకసారి ఇంకోసారి కదపండి. అలా కదిపిన తర్వాత చూపించిన మసాలా పౌడర్ని ఇప్పుడు ఈ టైంలో వేసుకోవాలి. 3 పావులు రైస్ తీసుకున్నాం కాబట్టి 2.5 టేబుల్ స్పూన్స్ గాజులి మద్రాస్ కర్రీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ పౌడర్ వేసుకుంటే చాలండి, ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసుకొని ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని 3 పావులు తీసుకున్నాం కాబట్టి 6 పావులు నీళ్ళు అయితే వేసింది. నీళ్ళు వేసేది మొత్తం అయితే చూపించలేదు. తర్వాత వచ్చేసి అందులో కల్లుప్పు వేసుకోవాలి. చికెను 3 పావులకు వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ వేశారు. చికెన్ వేయడం చూపించడం మర్చిపోయారు, మళ్ళీ గుర్తొచ్చి కొద్దిగా అందులోంచి తీసి అయితే చూపిస్తున్నారు. మీరైతే వేసుకోవచ్చు హాఫ్ కేజీ, కేజీ కూడా మీకు నచ్చినంత ఎంత కావాలంత చికెన్ అయితే వేసుకోవచ్చు. ఇలా ఎసురు మరుగుతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఆల్రెడీ ముందే నానపెట్టుకుంటాం రైసు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. రైస్ని అయితే మొత్తం వేసుకోవాలి. ఇక్కడ సోనా మసూరి అయితే తీసుకున్నారు. ఈ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, రెండు కూడా బాగుంటాయి. బాస్మతి రైస్ ఇంకొద్దిగా బాగుంటుంది. మీరు ఏ రైస్ అయినా చేసుకోండి. రైస్ మొత్తం అయితే వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని తేమ అనేది లేకుండా మనము బిర్యానీ ఎలా చేసుకుంటామో అలాగే సేమ్ అంతే అండి. చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది మచ్చి పులుసు. ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. ఈ మచ్చి పులుసు చాలా మైల్డ్ టేస్ట్తో ఉంటుందండి. అంత సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. మీరే చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే మచ్చి పులుసు రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీ, మటన్ కర్రీ అయితే వేసుకోవాలి. లేదా కడప సైడ్ దంచుకునే పచ్చికారం అది కూడా బాగుంటుంది. ఆ రోజు పచ్చికారంతోనే తినేశారు. ఆల్రెడీ అందులో చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, సరిపోతుంది. ఎంతో రుచికరమైన మచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. అలాగే పచ్చికారం కూడా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేసి హ్యాపీగా ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయండి.